తెలిసి చూస్తాను సైడ్ అమ్మా.
ఏందమ్మా నీ చోట కలవట్లు కొంచెం ఆపు బా, సిస్టమ్ పని చేయని.
సిస్టంలో పని చేస్తాము, ఏది పడితే అది డిమాండ్ చేసుకుంటూ పోవద్దు.
అన్ని కూడా ఎక్కడ పడితే అక్కడ అడ్డదిడ్డంగా అడ్డదిడ్డంగా చేయకూడదు.
ఇప్పుడు ఇదే ల్యాండింగ్.
ల్యాండింగ్, ఈ ల్యాండింగ్ లోపలనే ఉంటుంది అన్న. మనకి ఏదైతే 6 మీటర్లు బయటకు వస్తుందో అక్కడ వాళ్ళు కట్ చేస్తారు ల్యాండింగ్.
మరి ఏది ఇక్కడ పెట్టారు ల్యాండింగ్.
లేకపోతే ఇక్కడ మనకు హై స్టెప్స్
ఇది ఇదంతా సో ఇది బ్రిడ్జ్.
ఫుట్ బ్రిడ్జ్ 7 మీటర్లు.
ఎంత బ్రిడ్జ్ ఎంత ఉంది?
7 మీటర్లు విడితే 7 మీటర్లు అంటే సరిపోదు కదా.
ఇప్పుడు మనం ఏం ల్యాండ్ చేయలేము.
ఎందుకు ఫ్రెండ్లే ఏం లేదు, వస్తూ వస్తూ వస్తా అంటే ఫ్రేమ్లోనే తీసుకో దాటుకుంటేటు ఓకేరా అన్నా.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ఎన్నికల ప్రచారంలో భాగంగా కడప నగరానికి ఈరోజు 2 బ్రిడ్జిలు కడతామని చెప్పేసి కడప పార్లమెంట్ అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారు కానీ, అలాగనే ఆ రోజు అభ్యర్థిగా ఉన్న నేను కానీ మా యొక్క మేనిఫెస్టోలో ఈ యొక్క షామిరియా బ్రిడ్జ్, లా కాలేజ్ బ్రిడ్జ్ చేస్తామని చెప్పినాము. అందులో భాగంగా ఎలక్షన్ అయిపోయిన వెంటనే ప్రజలు ఎంతో నమ్మకంగా ఎన్నుకున్న వెంటనే వచ్చి ఈ యొక్క బ్రిడ్జిల గురించి పర్స్యూ చేసేసి అధికారులతో ముందుకు పోవడం జరిగింది. కానీ గత ప్రభుత్వంలోని వ్యక్తుల తప్పిదం వలన, నిర్లక్ష్యం వలన, వాళ్ళ అవగాహన రాహిత్యం వలన, వాళ్లకు అవినీతి వలన ఆ యొక్క బ్రిడ్జిలకు టెంకాయలు కొట్టడం వరకు మాత్రమే పరిమితమైనారు తప్పితే వాళ్ళు బ్రిడ్జిలో ప్రోగ్రెస్ ఏంటి, వర్క్ జరుగుతుందా లేదా అనేది ఆలోచించుకోకుండా మళ్ళీ ఎలక్షన్స్ ముందు వచ్చి ఆర్భాటంగా 15-20 రూపాయలకు టెంకాయ వస్తుందని మళ్ళీ ఒక రౌండ్ టెంకాయ కొట్టేసి మాట్లాడిపోయినారు. కానీ అది ఓన్లీ పేపర్ల వరకు మాత్రమే పరిమితమైంది. ఎన్నికైనాక మనం ఇచ్చిన వాగ్దానానికి కట్టుబడి ఆ యొక్క వర్కులు వాళ్ళ తప్పిదాల వల్ల క్యాన్సిల్ అయితే దానిని మళ్ళా మన కడప పార్లమెంట్ అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఆయన గత 9 నెలల నుంచి ఈ బ్రిడ్జులకి స్పెషల్ పర్మిషన్ ఇప్పించుకొని ముఖ్యమంత్రి గారి దగ్గర దాన్ని ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో ఓపిగ్గా దగ్గరుండి ఆ ఫైల్ నడిపించి ఈరోజు మొన్న రాత్రి అది శాంక్షన్ తెప్పించుకొని ఆ జీవో తీసుకొని వచ్చి ఈరోజు మీ అందరి ముందు ఈ యొక్క సమావేశము ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఏ విధంగా శ్రీనివాసరెడ్డి గారు వాగ్దానం చేశారో తను నిలబెట్టుకున్న క్యాండిడేట్ని నన్ను గెలిపించుకొని కడప నియోజకవర్గ అభివృద్ధి గురించి అధ్యక్షులు కట్టుబడి ఉన్నారో దానిలో భాగంగా ఈరోజు షామీరియా బ్రిడ్జిల్ని ఒక్క 20 రోజుల్లో మొదలు పెట్టబోతున్నాం. ఈ యొక్క 2 బ్రిడ్జిలు 20 కోట్లతో ఫస్ట్ ఆంధ్రప్రదేశ్లోనే పర్మిషన్ తీసుకొని, స్పెషల్ పర్మిషన్ తీసుకొని ఈ బ్రిడ్జులకి ఫండ్స్ అలాట్ చేయించుకొని వీటిని ముందుకు తీసుకొస్తాం. ఇది కడప నియోజకవర్గం యొక్క స్పెషాలిటీ, గర్వంగా చెప్తున్నాను. శ్రీనివాసరెడ్డి గారు ఎంత కమిటెడ్గా పనిచేస్తారో అనేది ఇది నిరూపితం. దీంతో పాటు స్ట్రోమ్ వాటర్ డ్రైన్స్ కూడా 69 కోట్లతో దాన్ని కూడా వాళ్ళు పూర్తి చేయకుండా 16% చేస్తే మేము అధికారంలోకి రాగానే శ్రీనివాసరెడ్డి గారు అధికారులను కానీ కాంట్రాక్టర్ కానీ పిలిపించి వాళ్ళ యొక్క బిల్లులు కానీ ఏదన్నా కానీ భరోసా ఉంటాం, మీరు ఏం భయపడాల్సిన అవసరం లేదు, వైసీపీ ప్రభుత్వంలో మీకు వర్కులు వచ్చినా కానీ మీరు వర్కులు పూర్తి చేసి కడప అభివృద్ధికి పాటుపడండి, మీకు ఏ విధమైన అపోహలు పెట్టుకోవద్దండి, ఏ విధమైన బెదిరింపులు ఉండవు, మీరు ఫస్ట్ వర్క్ పూర్తి చేయడం అనేది ముఖ్యమని చెప్పేసి వాళ్ళని పిలిపించి డిపార్ట్మెంట్ను నర్చర్ చేసి ఈరోజు ముందుకు తీసుకుపోతే దాని మీద కూడా స్పెషల్ పర్మిషన్ తీసుకొచ్చి ఆ స్ట్రోమ్ వాటర్ డ్రైన్స్ 22 డ్రైన్స్, 22 డ్రైన్స్, ఆ డ్రైన్స్ మనం పూర్తి చేసుకుంటే మన యొక్క కడప నగరంలో వర్షం అన్నప్పుడు మనం పడుతున్న ఆ ఇబ్బంది నుంచి మనం బయటకు వచ్చే పరిస్థితి ఏర్పడుతుంది. మనం సుఖంగా సంతోషంగా ఉండే పరిస్థితి ఉంది. దాని మీద కూడా జీవో తెప్పించేసి ఆ వర్క్ను కూడా కంటిన్యూ చేసే విధంగా ప్రభుత్వంలో గట్టిగా ప్రయత్నించి ఈరోజు సక్సెస్ అయినారంటే అది శ్రీనివాసరెడ్డి గారి ఘనత. ఈరోజు ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచి ఆయన మనకు అండగా ఉండడం వల్ల కడప నియోజకవర్గం యొక్క అభివృద్ధికి ఆయన పాటుపడుతున్నాం అనేది మనందరము తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా మన అందరి అదృష్టంగా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు లాస్ట్ టైం ఆర్ఓబి మాట్లాడితే దాన్ని చేయలేదే దీన్ని చేయలేదే మాట్లాడిన ఎలుకలకి పుల్లులకి అందరికీ చెప్తున్నాను, మాటలు మాట్లాడడం చాలా సులువు. 10 సంవత్సరం అధికారంలో ఉన్నారు, ఏమి చేసినారని ప్రశ్నిస్తున్నా. ఒకరు 1700 కోట్లు అంటారు, ఒకరు 2300 కోట్లు అంటారు. మీరు సంపాదించుకున్న ఆస్తులని ఆ రోజే చెప్పినాను. మీకు అవగాహన లేదు, కడప నియోజకవర్గం గురించి అవసరం లేదు, అభివృద్ధి గురించి అవసరం లేదు, పేదల కష్టాల గురించి అవసరం లేదు, వాళ్ళ భవిష్యత్తు గురించి అవసరం లేదు, యువత భవిష్యత్తు గురించి అవసరం లేదు. ఒకడాయన తమ్ముడైతే గాంజాను మొత్తం గాంజా నగరంగా కడపను ఏర్పాటు చేసినారు. ఈరోజు మహిళలు వచ్చి చెప్తా ఉండారు, గాంజా తగ్గింది మేడం, ఇంకా తగ్గించాల్సిన అవసరం ఉంది అని చెప్పి. ఇప్పుడు ఆ వ్యక్తి ఎక్కడున్నాడో మీ అందరికీ తెలుసు. వీళ్ళు ఫేమస్ దేనికంటే ఇలాంటి భూ ఆక్రమణలకు, అవినీతులకి దోచుకోవడానికి, దాచుకోవడానికి, యువతను చెడగొట్టడానికి వీళ్ళు ఫేమస్. ఈరోజు కడప ప్రజలు ఎంతో ఆలోచించి ఎంతో విజ్ఞతతో ఇక్కడ మార్పు అవసరము అని వాళ్ళు ఆలోచించుకోవడం వల్లనే ఇది సాధ్యమైతా ఉంది. ప్రతి ఒక్కరికి కడప నియోజకవర్గంలో ప్రజలకి వాసన్నను నమ్మి వాసన్న మీద భరోసాగా ఆయన యొక్క అభ్యర్థినైన నన్ను గెలిపించి ఈరోజు కడప అభివృద్ధిని ప్రతి ఒక్క ప్రజలు వాళ్ళ చేతుల్లోకి తీసుకున్నారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మీ అందరి సమక్షంలో ఈ యొక్క జీవాన్ని తెప్పించినందుకు, కడప నియోజకవర్గానికి మనకు ఆయన తోడుగా నీడగా ఉంటూ ముందుకెళ్తున్నందుకు మీ అందరి తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.
Kadapa నగరం ఎప్పుడు పుట్టిందో తెలీదు. 150 సంవత్సరాలైందో, 200 సంవత్సరాలైందో, ఇంకా ముందు నుంచి ఉందో తెలీదు. బుగ్గవంక ప్రకృతి ఈ ప్రపంచం పుట్టినప్పటి నుంచి బుగ్గవంక ఉంది. కడప ఈ పక్క రవీంద్రనగర్ ఎప్పటి నుంచి ఉందో, 150 సంవత్సరాలైందో, 200 సంవత్సరాలైందో తెలియదు. ఎప్పటి నుంచో రవీంద్రనగర్ ఉంది, ఎప్పటి నుంచో బుగ్గవంక ఉంది, ఎప్పటి నుంచో అటువైపు కడప నగరం ఉంది. గత పాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఎవరికీ కూడా ఈ రవీంద్రనగర్ వాసులకు ఈ రెండు బ్రిడ్జిలు, లా కాలేజ్ బ్రిడ్జి కానీ షామీరియా బ్రిడ్జి కానీ కట్టించి ప్రజలకు ఒక వసతి సౌకర్యం కల్పించాలన్న ఆలోచన రాలా. గత ప్రభుత్వంలో కూడా 2 సార్లు కొట్టారో, 3 సార్లు కొట్టారో, డజన్ సార్లు కొట్టారో టెంకాయలు మనకు తెలియదు. టెంకాయలు కొట్టడం వరకే వాళ్ళు పరిమితమైనారు. ఈరోజు ఈ రవీంద్రనగర్ వాసులు చాలామంది ఎక్కువ శాతం పేద ప్రజలు ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా మోటార్ బైకులు ఉన్నాయి. పోవాలంటే దాదాపు 2 కిలోమీటర్లు, కిలోమీటర్న్నర చుట్టుకొని పోవాలి. అటువైపు నుంచి ఇటువైపు రావాలన్నా, ఇటువైపు నుంచి అటువైపు పోవాలన్నా పెట్రోల్ ఖర్చు కూడా ఎక్కువ అవుతుంది. జీవన ప్రమాణాలన్నీ కూడా మెరుగవుతున్నాయి. కానీ ఈ వసతి సౌకర్యాలు కల్పించాలన్న ఆలోచన గత ప్రభుత్వాలకు రాలా. ఈరోజు ఎమ్మెల్యే గారు, గౌరవ ఎమ్మెల్యే గారు ఎన్నికల్లో చెప్పారు, ఈ 2 బ్రిడ్జిలు మేము పూర్తి చేస్తాం, ఎన్నికల తర్వాత కట్టిస్తామని. ఈరోజు ప్రభుత్వం ఈ జీవో ఇచ్చింది, ఈ 2 బ్రిడ్జిలను శాంక్షన్ చేస్తూ. ఇప్పుడే మున్సిపల్ ఇంజనీర్లు వచ్చారు, ఎస్సీ గారు కూడా ఇక్కడ ఉన్నారు, చెన్నకేశవరెడ్డి గారు. అలైన్మెంట్ను చూసి దాంట్లో ఏదైనా ప్రజలందరి అభిప్రాయాలు తీసుకొని ఏ రకంగా వాళ్ళ సౌకర్యాలను ఉన్న స్థలంలో మెరుగుపరిచి నిర్మించగలమో డిస్కస్ చేశాం, ఒక నిర్ణయానికి వచ్చాం. 15 నుంచి 20 రోజులు కానీ మ్యాక్సిమం టెండర్ పిలిచి 25 రోజుల లోపల టెండర్లు పిలుస్తాం. ఈ నిర్మాణాలు ప్రారంభమవుతాయి. ఒక 6 నెలల నుంచి 8 నెలల కాలంలో లా కాలేజ్ బ్రిడ్జి కానీ షామీరా బ్రిడ్జి కానీ పూర్తి చేస్తాం. అదేవిధంగా బుగ్గవంక, నిలిచిపోయిన బుగ్గవంక పనులు చూస్తున్నారు మీరు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత గత నెల కిందట ఎమ్మెల్యే గారు అల్మాస్పేటలో టెంకాయ కొట్టి ప్రారంభించినారు పెండింగ్ పనులన్నీ కూడా. అవి కూడా ఇప్పుడు పనులు జరుగుతూ ఉన్నాయి. అన్ని బ్రిడ్జిల కింద కూడా ప్యాసేజ్లు అరేంజ్ చేస్తాం. ఇక్కడి నుంచి గరండాలు మొదలుకొని అల్మాస్పేట వరకు కూడా రోడ్డు ఓపెన్ చేస్తాం. ప్రజలకు అన్ని సౌకర్యాలు మెరుగుపడతాయి, పెట్రోల్ సేవ్ అవుతుంది, నడిచిపోయే వాళ్ళకు టైం సేవ్ అవుతుంది. ఎమర్జెన్సీలో ఉన్న పేషెంట్స్ ఎవరైనా అటు తిరుక్కొని పోవాలంటే చాలా సమయం పడుతుంది. వాళ్ళకి ఈ బ్రిడ్జి సౌకర్యం కల్పిస్తే నాగరాజుపేట ఏరియా అంతా కూడా హాస్పిటల్స్ ఉన్నాయి, క్రిస్టియన్ లైన్ దగ్గర అవుతుంది, సౌకర్యాలు దగ్గర అవుతాయి. చిన్నపిల్లలు స్కూలుకు పోవాలంటే కూడా నడిచిపోయే అవకాశం వస్తుంది. అన్ని రకాలుగా మౌలిక వసతులు, మౌలిక సదుపాయాల కల్పన దిశగా మా ప్రభుత్వం ముందుకు పోతూ ఉంది. బుగ్గవంక చూశారు, బుగ్గవంక అటు ఇటు రోడ్స్ అని పూర్తి చేస్తూ ఉన్నాం, పనులు జరుగుతున్నాయి. అదేవిధంగా బుగ్గవంకలు చూశారు, గత సంవత్సరాల సంవత్సరాల నుంచి కూడా బుగ్గవంకను ఒక్కసారైనా క్లీన్ చేస్తామన్న ఆలోచన రాలా. ఎక్కడ చూసినా కంప చెట్లు, గార్బేజు, ఇండ్లల్లో నుంచి వచ్చి చెత్తంతా వేసి దోమల బారినకి వచ్చి రకరకాల పందులు ఇట్లాంటివన్నీ వచ్చి ఇంత ఇంత పెద్ద పెద్ద దోమలు వచ్చేసి మనుషులు జ్వరాల బారిన పడుతున్నారు. దాన్ని ఒక్కసారి కూడా క్లీన్ చేయాలన్న ఆలోచన గత ప్రభుత్వాలకు రాలే. ఈ నెల 12వ తేదీ అల్మాస్పేట దగ్గర 11 గంటలకు, 11, 11:30కు అల్మాస్పేట దగ్గర బుగ్గవంక బ్రిడ్జ్ క్లీనింగ్ కింద నుంచి స్టార్ట్ చేస్తున్నాం. స్టార్ట్ చేసి గరండాల వరకు ఎక్కడా ఒక కంప చెట్టు లేకుండా, ఒక చెట్టు కూడా లేకుండా, ఒకవేళ వర్షం వస్తే ఆ గ్రేడియంట్ కూడా మెయింటైన్ చేస్తూ నీళ్లు పోయే విధంగా ఎక్కడా నీళ్లు ఆగిపోకుండా ఏర్పాటు చేస్తున్నాం. భవిష్యత్తులో సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ కట్టి ఈ ఇళ్లలో నుంచి పోయే నీళ్లు కూడా బుగ్గవంక లేకపోకుండా ఈ డ్రైన్ లేకొచ్చి ఈ డ్రైన్లో నుంచి అక్కడ గూడూరు దగ్గర సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ దగ్గరికి తీసుకుపోయే విధంగా బుగ్గవంకలేకి నీళ్లు పోకుండా రాబోయే రోజుల్లో నిధుల కొరత ఉంది, దాన్ని కూడా చేసి ఎట్టి పరిస్థితుల్లో బుగ్గవంకను లోపల కూడా సుందరీకరణ చేయాలనే ఆలోచన ఉంది. ఈ 2-3 సంవత్సరాల్లో దాన్ని కూడా ఖచ్చితంగా అమలు చేస్తాం. ఇటువంటి బ్రిడ్జిలు, ఈ మౌలిక సదుపాయాలు, బుగ్గవంక రోడ్లు ఇవన్నీ పూర్తయితే ప్రజల ఆరోగ్యాలు మెరుగవుతాయి, ప్రజల డబ్బులు ఆదా అవుతాయి, పేద ప్రజలందరూ కూడా సంతోషపడతారు. చిన్నపిల్లలు కూడా ఆ పాత బస్ స్టాండ్ బ్రిడ్జి చూశారు, అక్కడ కూడా ట్రాఫిక్ విపరీతం అయిపోయింది. ట్రాఫిక్ డైవర్షన్ అయిపోతే అక్కడ కూడా లోడ్ తగ్గుతుంది. ఆ బ్రిడ్జిని కూడా మీకు గుర్తు చేస్తూ ఉండా, 10-12 సంవత్సరాలు అప్రోచెస్ లేక వదిలేస్తే గతం తెలుగుదేశం ప్రభుత్వంలో 2014 నుంచి 19 సమయంలో మేమే దగ్గరుండి దాన్ని పూర్తి చేసిన విషయాన్ని కూడా రవీంద్రనగర్ వాసులకు మరొకసారి గుర్తు చేస్తూ ఉండా. ఈ విధంగా మౌలిక సదుపాయాలు, అభివృద్ధి కార్యక్రమాలు కడపలో ఎన్నికల మేనిఫెస్టోలో ఎమ్మెల్యేగా గెలవకముందు ఏదైతే మాధవి గారు చెప్పారో ప్రతి మేనిఫెస్టో 9 మేనిఫెస్టోలు ఇచ్చాం. ప్రతి మేనిఫెస్టోను కూడా పూర్తి చేస్తాం. ఇచ్చిన మాట తప్పకుండా నిలబెట్టుకుంటాం. కడప ప్రజల రుణాన్ని తీర్చుకుంటాం.
నమస్కారాలు. ఈరోజు కడప ప్రజలకు ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు ఒక తీపి కబుర్ని తెలియజేశారు. తన ఎన్నికల ప్రచారంలో అయితేనేమి, తన ఇచ్చిన మేనిఫెస్టోలో పొందుపరిచిన విధంగా లా కాలేజ్ బ్రిడ్జు, అదేవిధంగా షామిరియా బ్రిడ్జ్ నేను ఖచ్చితంగా కడతాను, కట్టి చూపిస్తానని చెప్పి ఏ విధంగా వాగ్దానం ఇచ్చారో అదేవిధంగా ఈరోజు అదే పట్టుదలతో, అదే గట్టి సంకల్పంతో అసెంబ్లీలో అయితేనేమి, మంత్రుల దగ్గర అయితేనేమి, అధికారుల దగ్గర ఫైళ్లు పట్టుకొని అల్లుపెరుగని కృషి చేసి ఆ కృషి ఫలితమే ఈరోజు బ్రిడ్జిలన్నీ కూడా శాంక్షన్ అవుతున్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. కడపను కంచుకోటగా చెప్పుకునే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత సంవత్సరంలో మనం చూసాము ఏ విధంగా బుగ్గవంక అంటే ఒక అవినీతి అడ్డాగా, బుగ్గవంక అంటే దోమలకు ఫ్యాక్టరీగా, బుగ్గవంక అంటే ఒక డంపింగ్ యార్డ్ తయారు చేసి 2 దశాబ్దాల నుంచి బుగ్గవంక సుందరీకరణ, అదేవిధంగా నిధులు తెచ్చుకొని ఏ విధంగా అవినీతి చేశారో మనం కళ్ళకు కట్టినట్టుగా కనబడతా ఉంది. ఒకసారి మనం వెళ్ళి పరిశీలిస్తే ఒక సామాన్యుడు ఒక కాలువ పైన ఒక మెట్టు కట్టుకుంటే ఈ కార్పొరేషన్ అధికారులు ఏ విధంగా వచ్చి పగలగొడుతున్నారో, మనం ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆస్తుల దగ్గర వెళ్తే, రవి థియేటర్ల దగ్గర మనం వెళ్ళి చూస్తే కాలువనే వంకర టింకర చేసి కట్టారు. దీనికి బాధ్యులు ఎవరో? పొరపాటునో గ్రహపాటునో ఆ యొక్క ఎక్స్టెన్షన్ వాల్కు గండి పడితే మీ ప్రాణాయకు అపాయం కాదా అని చెప్పి వాళ్ళు అడుగుతున్నాము. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ దీని మీద సమగ్రంగా విచారించి తగు చర్యలు కూడా తీసుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. మేడి పండు చూడు మెల్లిమయ్యుండు, పొట్ట విప్పి చూడు పురుగులుండు అన్నట్టు బుగ్గవంకను సుందరీకరణ చేస్తాము, ట్యాంక్ బండ్ను నిర్మిస్తామని చెప్పి ప్రగల్భాలు పలికిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈరోజు కళ్ళకు గంతలు కట్టుకొని నిద్రపోతున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ, ఖచ్చితంగా మన ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు ఏ విధంగా మీ యొక్క గోడు విన్నారో, మీ యొక్క అన్ని కూడా కష్ట నష్టాలు చెవి చూశారో, ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా తగు ఫలితాలు వస్తున్నాయి. ఖచ్చితంగా కడపకు మంచి రోజులు వస్తాయని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను.
బాడీలో ఉన్న వాళ్ళు మాట్లాడుకోకుండా వెనక్కి తిరుగుతాను, ఇట్లా మాట్లాడండి మాట్లాడండి.
సరే, అందరికీ నమస్కారాలు. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మేనిఫెస్టోలో ఏదైతే మా ఎమ్మెల్యే గారు హామీ ఇచ్చినారో ప్రతి ఒక్కటి కూడా ఈరోజు నెరవేరుస్తున్నారు. మమ్మల్ని 6 నెలలు అని చెప్పినారనేసి 3 నెలలు అంటే ఎలక్షన్ తర్వాత 6 నెలల తర్వాత బ్రిడ్జిలు వేస్తామని ఎమ్మెల్యే గారు చెప్పినారు. కానీ 3 నెలలు దాటి అనేసి చాలామంది అడిగినారు, ఏమని ఎప్పుడు కడతారు ఎప్పుడు చేస్తారని. దానికి ఉదాహరణే ఈరోజు జరిగిన ప్రోగ్రాము. గత ప్రభుత్వంతో పోల్చుకుంటే 10, 15 కాదు 20 సంవత్సరాలు దాటినా అడిగే నాదుడు లేడు, చేసే నాదుడు లేడు. అట్లాంటిది ఈసారి మాత్రం కేవలం అతి కొద్ది కాలంలోనే ఈ బ్రిడ్జిల నిర్మాణం. కానీ ఇదొక ఉదాహరణ మాత్రమే, ఇది కాదు ఇంకా చాలా వరకు చేస్తున్నారు. మాకు సంతోషం ఏంటంటే మా ఎమ్మెల్యే గారికి ప్రతి ఒక్కటి అన్నాదునుగా, ప్రతి ఒక్కటి ఒక మారల్ సపోర్టుగా ప్రతి ఒక్క విషయాన్ని ముందుకు తీసుకెళ్తూ వాసన్న గారు అయితే చాలా ముందుకు వెళ్తున్నారు. అన్నకు మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ఇలాగే ఈ 5 ఏళ్ళు మంచిగా పాలించి కడపకు ఏదైతే మేనిఫెస్టోలో తెలియజేసిన దానికన్నా ఇంకా ఏమన్నా లోటుపాట్లు ఉంటే ఖచ్చితంగా ముందుకు వెళ్ళాలని, కడపకున్న ప్రతి ఒక్క సమస్యను కూడా తీర్చాలని మేము వినియోగించుకుంటున్నాము. మాకైతే చాలా నమ్మకంగా ఉంది. టీడీపీ పార్టీలు చేరిన దానికి మాకు చాలా సంతోషంగా ఉంది ముందు నుంచి కూడా. ఎందుకంటే ఎక్కడ కూడా ప్రెస్ మీట్లో కానీ ధైర్యంగా మాట్లాడగలుగుతున్నాం ఈరోజు, చాలా ధైర్యంగా. ఇంతకుముందు ప్రభుత్వాలు అయితే ఎవరన్నా ఉన్నా కూడా కార్యకర్తలు వెనుక తిరిగి వెళ్ళిపోయేవాళ్ళు అనమాట. ఏ సమస్య ఉన్నా కూడా వెనుక తిరిగి వెళ్ళిపోయేవాళ్ళు, సమాధానం చెప్పుకోలేక. ఎందుకు నాయకులు మాటలు ఇచ్చేస్తారు, మన లీడర్షిప్ని టెంకాయలు కొట్టేసి వెళ్ళిపోతారు. ఇది ఎట్లా కాదు, మాట ఇస్తే మాటే, మాటకు కట్టుబడే నాయకత్వం వాసన్న గారిది మరియు మా ఎమ్మెల్యే గారిది. వీళ్ళ నాయకత్వంలో మేము ఉన్నంత వరకు పనిచేస్తాము, ఇంకా గట్టిగా కార్యకర్తలను డెవలప్ చేస్తాము. రాబోయే రోజుల్లో ఎవరికో కంచుకోట కాదు, టీడీపీకే కంచుకోట ఖచ్చితంగా మేము చేస్తాం. రాబోయే యువతను ఇంకా మేము ప్రేరేపించి పార్టీలో జరుగుతున్న అభివృద్ధిని తెలియజేసి ఈ పార్టీని ఇంకా బలోపేతం చేసి కడపలో కంచుకోట వైసీపీ కాదు టీడీపీ అని నిరూపిస్తాం, ఖచ్చితంగా నిరూపిస్తాం. మైనార్టీ వర్గం అయితేనేమి, ఏ వర్గం అయితేనేమి, ఖచ్చితంగా కంచుకోటగా దీన్ని ముందుకు తీసుకెళ్తామని, ఇంకా అభివృద్ధి పనులు చేసే విధంగా మా ఎమ్మెల్యే గారిని మేము అడుగుతామని తెలియజేస్తున్నాను. Thank you.